హాయ్ అండి, ఏం చేస్తున్నారండి బాబు? ఇదిగోండి, ఇక్కడ కళ్ళల్లో రాళ్ళు ఎలా తీస్తారో చూపించబోతున్నాను. మార్నింగ్ కంట్లో రాయి పడిందండి. ఒకటే కన్నంతా నొప్పిగా ఉంటే మా పక్కన ఊర్లో కళ్ళల్లో రాళ్ళు తీస్తారండి ఆంటీ గారు. ఇదిగోండి చూడండి, ఇక్కడ కళ్ళల్లో రాళ్ళు తీస్తున్నారు. అసలు కన్ను ఒకటే గుచ్చుకుంటుందండి పొద్దుటి నుంచి. అయితే వెళ్ళి ఆంటీ దగ్గర తీపించుకున్నాము. ఇదిగోండి చూడండి రాళ్ళు ఎలా తీస్తున్నారు. అసలు కన్ను మాత్రం ఒకటే గుచ్చుకుంటుంది ఆ రాయి ఉండటం వల్ల. అదిగోండి చూడండి, రాళ్ళు తీసి కన్ను అదిగో ఆ రాపిడి వల్ల ఆ కన్ను పెయిన్ వస్తుందని చూపిస్తున్నారు. అదిగోండి క్లియర్గా చూపిస్తున్నారు ఇక్కడ చూడండి. అసలు ఎంత పెద్ద రాయి రాయి ఉందండి స్టో కంట్లో. ఆ రాయి వల్ల కన్నంతా ఒకటే పెయిన్ వస్తుంది.
రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఏం జరిగింది?
ఇదిగో చూడండి ఎలా తీస్తున్నారు.
గొడవ చేస్తుంటే
ఈ కన్ను కూడా అలానే ఉందంట, రాపిడి వల్ల ఆ కన్ను అనేది పెయిన్ వస్తుందంట ఆంటీ చెప్తున్నారు.
చెందాలని ఈవిడ కోర్టులో కేసులు పెట్టారు.
ఇదిగోండి రాళ్ళు, ఇదిగోండి ఎంత పెద్ద రాయి ఉందో చూడండి. ఇదిగోండి ఇక్కడ, అదిగోండి
ఇవన్నీ
అదంతానేమో చిన్న చిన్న ఇసుక రేణువులండి, అవన్నీ చిన్నగా ఉన్నాయి. వాటి వల్ల కన్ను పెయిన్ వస్తుంది.
ఆ తర్వాత అశోక్ బాబు గారు.
ఇది ఒక ఆర్ట్ కదండి. మీకు నచ్చిందా? నచ్చితే నా వీడియోని లైక్ చేయండి. ఇదిగోండి ఇక్కడ నా కళ్ళల్లో రాళ్ళండి ఇవి. నా ఫోటో, నా ఈ వీడియో తీయలేదండి, ఫోటో పెట్టాను చూడండి.